Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. ఈరోజు జీవాహారము సామెతలు ఇరవయో అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీయు శోధించును. Proverbs chapter twenty verse twenty seven. The spirit of man is the candle of the Lord, searching all the inward parts of the belly. Hallelujah. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని పెద్దలు అంటున్నారు. ఈ దేహంలో ఈ దీపం ఉండగానే, ఆత్మ ఉండగానే మన గుడారంలో ఉన్నటువంటి ప్రతిదానిని మనము చక్కబెట్టుకోవాలి. దేవునికి సంబంధించినటువంటి ఆత్మ మరలా ఆయన వద్దకు తిరిగి వెళ్తుందని మనందరికీ తెలుసు. అలాంటప్పుడు మనమందరము మన క్రియలను ఆయనకు అప్పచెప్పుకోవాలని భయం కలిగి ఈ లోకంలో జీవించాలి. దీపము అందరికీ వెలుగునిస్తుంది. ఒక స్త్రీ ఏదైనా వస్తువు పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి మొత్తము వెతికే వరకు నిద్రపోదు. అలాగే మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ఏదైనా కొరతగా ఉన్న యెడల దానిని బహు జాగ్రత్తగా మనము కనుగొనాలి. ఏదైనా తప్పు చేసిన యెడల, పడిపోయిన యెడల, బలహీన పరిస్థితులు, శోధనలు, ట్రయల్స్ గుండా మనం నడిపించబడుతున్నప్పుడు మరలా మనము ఎక్కడ పడిపోయామో దేవుడిని దగ్గరికి రావడానికి దారిని మళ్ళా మనము దీపపు వెలుగులో వెతుక్కోవాలి. అంతరంగంలోనే శోధిస్తుందంట. అంటే నువ్వు ఒక పని చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ నిన్ను హెచ్చరిస్తుంది. మనం దాన్నే సెన్స్ అంటాం, సిక్స్త్ సెన్స్ అని, కాన్షియస్ అని పిలుచుకుంటూ ఉంటాం. దేవుని యొక్క ఆత్మ నీలోకి చెడును ఏమాత్రము అనుమతించదు. ప్రభు ఆత్మ ఎల్లప్పుడూ మనల్ని హెచ్చరిస్తుంది. కనుక దేవునికి లెక్క అప్పచెప్పాలని ప్రతి విషయమందును జాగ్రత్త కలిగి భయం కలిగి జీవించాలి. మనమందరము ఆయన ఊపిరిలో ఉన్నవారము. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారము యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఆయన ఆత్మ మనలో ఉన్నది కనుకే, ఊపిరి మనలో ఉన్నది కనుకే మనకు ప్రాణం వచ్చింది. లేదంటే ఆ శరీరము నిష్ప్రయోజనము. యోబు గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారము అయినను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వారికి వివేచన కలగజేయును. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనము అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకుందాం. వివేచన కలిగి ఈ లోకంలో అనేకుల ఎదుట వెలుగును కనపరుస్తూ కొండ మీద కట్టబడిన పట్టణము వలె ప్రభు కొరకు సాక్షిగా జీవించుదాం. అనేక మంది చీకటిలో నివసిస్తున్న ప్రజలకు నీ యొక్క వెలుగును వారి ఎదుట ఉంచి అగ్నిలో నుండి ఒకని లాగినట్లుగా ప్రభు వెలుగునొద్దకు నడిపించాలి. ఒక క్యాండిల్ అనేక క్యాండిల్స్ను వెలిగించినట్లుగా మన జీవితం ఉండాలి. దేవుడికి ఉపయోగకరంగా, సాక్షిగా ఆయన యొద్ద నిలవబడినప్పుడు భలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అనిపించుకున్నట్లుగా మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొని వివేచన కలిగి జీవిద్దాం. ఆత్మను దుఃఖపరచకుండా ప్రభు సన్నిధిని నిష్కపటులమైన పావురం వలె దేవుడు మెచ్చే బిడ్డగా జీవించండి. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాలు స్థిరపరచునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు తండ్రి. అయా, మంటిని నాయన నేల నుంచి నన్ను తీసి ప్రభువ నీ యొక్క ఊపిరిలో నన్ను కలిపావు తండ్రి. నీ యొక్క ఊపిరి చేత నాకు ప్రాణం ఇచ్చావు నాయన. నా మీద నాకు ఏమాత్రము అధికారము లేదు ప్రభువ. నీ చిత్త ప్రకారం బ్రతుకుటకు నాకు నేర్పు నాయన. మీరు ఇచ్చిన ఆత్మను, జీవితాన్ని, బ్రతుకును వ్యర్థము చేసుకొనకుండా ప్రభువ మీకు సాక్షిగా నాయన మిమ్మల్ని పోలి మీకు ప్రతిరూపముగా బ్రతుకుటకు సహాయం చేయండి. అనుదినమునైనా నీలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. నేను ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు ప్రభువ మీ యొక్క గుణగణములు అలవాటు చేసుకుని జ్ఞానమును దయచేయండి. మీరు పెట్టిన దీపం ఉండగానే చక్కబెట్టుకున్నటకు సహాయం చేయండి. జాగ్రత్తగా బ్రతుకుతూ అనేకులకు సాక్షిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. అనేక ఇబ్బందులతో సతమతమవుతున్న వారిని సహాయం చేయండి. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. వారే అప్పిచ్చువారిగా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి. మూయబడిన గర్భములు తెరవండి. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి ఆరోగ్యమును దయచేయండి. బందీలుగా పీడింపబడుచు అంధకార శక్తుల చేత, దురాత్మల చేత బంధింపబడిన వారికి విడుదల కలుగజేయండి తండ్రి. అయా ప్రార్థన అవసరతలు తండ్రి అడుగుతూ ఎంతో భారములు వారి పెట్టి ఉండగానైనా వాటన్నింటినీ పాద సన్నిధి దగ్గర సమర్పిస్తున్నాను ప్రభు. మా చింత యావత్తు నీ మీద వేస్తున్నాను తండ్రి. సహాయము చేయండి అయ్యా. నమ్మి విశ్వసించి నిరీక్షణతో ఉన్న వారి కార్యములను నెరవేర్చండి. సంఘమును, సంఘ కాపరును, మిషనరీలను, ఎవాంజలిస్టును దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపచేయమని నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.